తెలంగాణ. కేసీఆర్ గారి నాయకత్వం, కేటీఆర్ గారి నాయకత్వం, జై తెలంగాణ. పెద్దలు, గౌరవనీయులు, తెలంగాణ భావితరాల ఆశాదీపం, మరి తెలంగాణ ప్రఖ్యాతిని కేవలం దేశంలోనే కాదు ప్రపంచంలోనే తెలియజెప్పేలా చూసి తెలంగాణలో దాదాపుగా రెండు లక్షల అరవై ఎనిమిది వేల మందికి ఉద్యోగాలు వచ్చేలా చూసి వేలాది కోట్ల పెట్టుబడి తెలంగాణకి వచ్చేలా రాత్రింబవళ్ళు శ్రమించి ప్రపంచంలో ఎన్నో దేశాలు తిరిగి అక్కడి పెద్దలను ఒప్పించి వాళ్ళందరినీ కూడా దేశంలో ఎక్కడ కాకుండా తెలంగాణలోకి తీసుకొచ్చి తెలంగాణ నేలలో విత్తనాలుగా ఆ కలలను నాటి ఎన్నో కేసులున్నా ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం, మరి ముఖ్యంగా రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఎన్నో కుట్రలు చేస్తూ ఎన్నో కేసులు పెట్టాలని చూస్తున్న రోడ్డు మీద నడిస్తే కేసు, రాజ్యాంగంలో ఉండే జీవించే హక్కు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు మన కోసం రాజ్యాంగం రాసి అందులో ఆర్టికల్ ఇరవై ఒకటి ప్రకారం జీవించే హక్కు, ఆర్టికల్ పంతొమ్మిది ప్రకారం స్వేచ్ఛగా మాట్లాడే హక్కును కాల రాస్తున్న ఈ సమయంలో మూడున్నర కోట్ల తెలంగాణ ప్రజల గొంతుకగా మారి మనందరి కోసం ఒంటరి పోరాటం చేస్తున్న పెద్దలు, గౌరవనీయులు తెలంగాణ భారత రాష్ట్ర సమితి వర్కింగ్ ప్రెసిడెంట్ శ్రీ కేటీఆర్ గారికి మరి ధన్యవాదాలు తెలుపుతూ, గత ఒక సంవత్సరం నుండి సిర్పూరు నియోజకవర్గంలో జీరో జీరో వన్ సిర్పూరు నియోజకవర్గంలో మరి తెలంగాణలో చివరి నియోజకవర్గం నెంబర్లో ఒకటి ఉంటుంది, తెలంగాణకు బార్డర్ నియోజకవర్గం, మరి ప్రాణహిత నది ఒడ్డున ఉన్న నియోజకవర్గం, రకరకాల సంస్కృతుల మేళవింపుగా మినీ భారతదేశంగా పిలువబడుతున్న ఈ నియోజకవర్గంలో గత ఒక సంవత్సరం నుండి పార్టీని ఎంతోమంది అవకాశవాదులు వెన్నుపోటు పొడిచిన పార్టీ అధికారంలో ఉన్నప్పుడు ఎన్నో లాభాలు పొంది ఎంతో హోదాను అనుభవించి ఈరోజు పార్టీ ప్రతిపక్షంలోకి రాగానే పార్టీని వదిలిపెట్టిన వాళ్ళు వదిలిపెట్టిపోతే, కానీ ఆనాడు కేసీఆర్ గారు చేసిన త్యాగాన్ని గుండెల్లో దాచుకొని వారు ఏ కలల కోసం పోరాడినరో ఆ కలలన్నింటినీ కూడా మరీ మరీ గుర్తు చేసుకొని, ఎన్ని కష్టాలున్నా, ఎన్ని అక్రమ కేసులున్నా, ఎన్ని మరి వేధింపులు ఉన్నా, ఎన్ని ఈసడింపులు ఉన్నా కూడా ఆ గులాబీ జెండాను తమ భుజాల మీద మోస్తూ మరి కేసీఆర్ గారి కలలను, అసంపూర్తిగా మిగిలిన కలలను మళ్ళీ నిజం చేయాలని, మళ్ళీ బీఆర్ఎస్ పార్టీ సంపూర్ణ మెజారిటీతో రెండు వేల ఇరవై ఎనిమిదిలో అధికారంలోకి రావాలని మరి కేటీఆర్ గారు ఇక్కడే కాదు, మరి రేపు ఈ తెలంగాణ రాష్ట్రాన్ని మళ్ళీ ప్రపంచ పటంలో మొదటి స్థానంలో ఉంచాలని మరి పోరాడుతున్న వాళ్ళందరూ కూడా ఈరోజు ఇక్కడికి రావడం జరిగింది. సార్, నేను ఒక్కటే చెప్పాలనుకున్నాను, వీళ్ళకి ఎవ్వరికి నేను డబ్బులు ఇవ్వలేదు. నేను ఓపెన్గా చెప్తున్నా, హానెస్ట్గా చెప్తున్నాను. వీళ్ళెవ్వరు సార్, నేను చెప్పని ఇవ్వలేను కూడా, ఇవ్వలేను కూడా. సో వీళ్ళెవ్వరు కూడా వాళ్ళకు వెహికల్ కూడా అరేంజ్ చేయలేదు సార్. వాళ్ళంతటికి వాళ్ళే వెహికల్స్ వేసుకొని వచ్చారు, వాళ్ళంతటికి వాళ్ళే డబ్బులు పెట్టుకొని ఇక్కడికి రావడం జరిగింది. నిజమైన కేసీఆర్ గారి కలలను నిజమైన న్యాయం చేసే, నిజం చేసే యోధులు, ఎంతటి త్యాగానికైనా మరి వెనుది అని యోధులే ఈరోజు తమరి ముందు మరి ఇక్కడ ఉన్నారు. రాత్రి ఎనిమిది గంటలకు మొదలై రాత్రింబవళ్ళు మరి రాత్రంతా ప్రయాణం చేస్తూ నాలుగు వందల కిలోమీటర్లు ప్రయాణం చేస్తూ తొమ్మిది గంటల యాభై ఐదు నిమిషాలకే వాళ్ళకి అత్యంత ఇష్టమైన తెలంగాణ భవన్కి వచ్చి గులాబీ కండువా వేసుకొని మీ ముందర కూర్చున్నారు. మరి ఈరోజు కేటీఆర్ గారికి నేను మనవి చేస్తున్నా, ఈరోజు ఎవరి మీద కంప్లైంట్ చేయడం కోసమో ఈ మీటింగ్ పెట్టలేదు, దయచేసి ఇది గుర్తుపెట్టుకోవాలి. మీరు మాకు సమయం ఇచ్చారు, మీ విలువైన నిజంగా చాలా బిజీగా ఉన్నారు. వికారాబాదు రకరకాల మరి రివ్యూలు ఈరోజు ఉన్నాయి, అయినా కూడా మరి సిర్పూరు నియోజకవర్గం మీ హృదయంలో ప్రత్యేకమైన స్థానం ఉంది. మరి సిర్పూరు పేపర్ మిల్ను మళ్ళీ ఓపెన్ చేసిన ఖ్యాతి మీ ఒక్కరికే దక్కుతుంది, లేకపోతే వేలాది కుటుంబాలు రోడ్డు మీద పడేవి. మరి ఆ ప్రాంతం మీ గుండెలో ఉంది కాబట్టి మాకు విలువైన సమయాన్ని మరి మాకు కేటాయించారు. చాలా చాలా ధన్యవాదాలు. రాబోయే రోజుల్లో తప్పకుండా మరి ఈ పార్టీని గొప్పగా తీర్చిదిద్దే బాధ్యత వీళ్ళందరూ మోస్తారు. అయితే మరి దీంట్లో భాగంగానే వాళ్ళు ఒక నలుగురు, మరి ఇక్కడ చాలామంది ఉన్నారు, అన్ని వర్గాల నుంచి అన్ని సంస్కృతుల నుంచి ఇక్కడికి సిర్పూరు ప్రాంతం నుంచి వచ్చారు. వాళ్ళు ఒక ఒక పది నిమిషాలు వాళ్ళ మనసులో మాట తమరికి విన్నవించే ప్రయత్నం చేస్తారు. దాని తర్వాత తమరి విలువైన సందేశం మరి వినాలని వాళ్ళు ఉబిల్లూరుతున్నారు. దాని తర్వాత వాళ్ళందరిది ఒక్కటే కోరిక సార్, ఒక ఆయన మరి మా చాంద్ బాయ్ అయితే ఆయన క్యాన్సర్ సర్వైవర్, నేను మళ్ళీ మరి చివరి ఇక్కడే సార్ ఆయన మిమ్మల్ని చాలాసార్లు గుర్తు చేసుకుంటారు.
బయట బయట तो मरने मरने वाला था साहब, ये कैंसर का सर्वाइवर. ठीक బయట బయట బయట. సో ఈ విధంగా మరి ఆయన అలాంటి వాళ్ళు మరి వందల మంది ఈరోజు తమరితో ఒక చిన్న ఫోటోగ్రాఫ్ గ్రూప్గా తీసుకుందాం అనుకుంటారు. సింగిల్ ఫోటోగ్రాఫ్ వీలు కాదు, కానీ గ్రూప్ ఫోటోగ్రాఫ్ చాలా ఆర్గనైజ్డ్గా మరి అందరితో తమ ఫోటోగ్రాఫ్ తీసుకుని వాళ్ళ గుండెల్లో భద్రపరచుకోవాలని వాళ్ళు ఈరోజు మరి దాదాపు నాలుగు వందల కిలోమీటర్లు ప్రయాణం చేశారు. ఇప్పుడు మరి సిర్పూరు నియోజకవర్గ కన్వీనర్ లెండ్గూరే శ్యామరావు గారిని తమ విలువైన సందేశాన్ని కేవలం రెండు నిమిషాల్లోనే ఇవ్వాల్సిందిగా కోరుకుంటే తర్వాత మరి మన వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ గారు తమ విలువైన సందేశాన్ని ఇస్తారు. దయచేసి మీరు ఈ ఒక్క సంవత్సరం నుంచి పార్టీ ఇస్తున్న ప్రతి కార్యక్రమాన్ని ఏ విధంగా చేస్తున్నారు, ఎన్ని కష్టాలు వస్తున్నాయి, రాత్రిపూట రాత్రింబవళ్ళు ఏ విధంగా మరి మారుమూల అటవీ ప్రాంతాల్లోకి పెద్ద పులులు సంచరిస్తున్నాయన్న తెలిసినా కూడా మారుమూల అటవీ ప్రాంతాల్లోకి మహిళలు కూడా వెళ్తున్నారు సార్. మహిళలు కూడా రాత్రింబవళ్ళు అటవీ ప్రాంతాల్లోకి పోయి మరి వాళ్ళందరినీ ఏ విధంగా ఆర్గనైజ్ చేస్తున్న ఆ విషయం అంతా కూడా కేవలం రెండు నిమిషాల్లో ముఖ్య అతిథి గారికి చాలా పని ఉన్నది కాబట్టి రెండు నిమిషాల్లో మరి మీ సమయాన్ని మీ ప్రసంగాన్ని పూర్తి చేయాల్సిందిగా కోరుకుంటున్నాను. జై తెలంగాణ.
ధన్యవాదాలు సార్. జై తెలంగాణ, జై తెలంగాణ. రెండు చేతులు లేపుంది. కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం, కేటీఆర్ గారి నాయకత్వం, కేటీఆర్ గారి నాయకత్వం. జై తెలంగాణ. చాలా సంతోషం సార్. సిర్పూర్ తాలూకా బీఆర్ఎస్ పార్టీ నాయకులు కార్యకర్తలు ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తున్న రోజు రానే వచ్చింది. నిజంగా సిర్పూర్ తాలూకా బీఆర్ఎస్ పార్టీ నాయకులం కార్యకర్తలం ఈ రోజును మేము ఎప్పటికీ మర్చాం సార్, గుండెలో దాచుకుంటాం. ఎందుకంటే గతంలో వలస పాలకుల ఆధీనంలో మాకు ఇంత మీ పక్కన నిలబడి ఈ సమావేశంలో మాట్లాడే అవకాశం దొరకలేదు ఉద్యమకారులు అయినప్పటికీ. కానీ గౌరవ డాక్టర్ ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారి దయ వల్ల ఈరోజు బీఆర్ఎస్ పార్టీ నాయకులు కార్యకర్త కార్యకర్తలు అందరికీ మంచి లొకేషన్, మంచి పొజిషన్, మీ పక్క నిలబడి మాట్లాడే అవకాశం దొరికినందుకు ఈ మీకు ధన్యవాదాలు తెలియజేసుకుంటాను సార్. అయితే ఈరోజు మరి సిర్పూర్ తాలూకా బీఆర్ఎస్ కార్యకర్తల నాయకుల ఆత్మీయ సమ్మేళనానికి ముఖ్య అతిథిగా వచ్చినటువంటి గౌరవనీయులు పూజ్యులు మన బీఆర్ఎస్ పార్టీ రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు. అదేవిధంగా గౌరవనీయులు పూజ్యులు మన ప్రియతమ నాయకులు డాక్టర్ ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను సార్. అదేవిధంగా మరి సిర్పూర్ తాలూకా నుండి వివిధ మండలాల నుండి వివిధ గ్రామాల నుండి వచ్చినటువంటి మన మండల అధ్యక్షులందరికీ, మండల కన్వీనర్లందరికీ, మహిళా కన్వీనర్లందరికీ కూడా, అదేవిధంగా వేదిక ముందున్నటువంటి బీఆర్ఎస్ పార్టీ నాయకులకు, ముఖ్య నాయకులకు, కార్యకర్తలకు, సోషల్ మీడియా వారికి, అదేవిధంగా ఎలక్ట్రానిక్ ప్రింట్ మీడియా వారికి, ముఖ్యంగా అధికారులందరికీ కూడా, అనధికారులందరికీ కూడా పేరు పేరున నా ఉద్యమ వందనాలు తెలియజేసుకుంటున్నా.
సార్ అయితే సిర్పూర్ తాలూకా చరిత్ర చూసినట్టయితే మరి తెలంగాణ ఉద్యమం నడిచేటప్పుడు సిర్పూర్ తాలూకా నుండి ఉద్యమాన్ని ఉవ్వెత్తున ముందుకు తీసుకెళ్ళాం. మరి ప్రతి ఉద్యమంలో కూడా సిర్పూర్ తాలూకా నుండి నాయకులను పాల్పంచుకున్నాం. ప్రతి ఒక్కరి మీద ఉద్యమ కాలంలో రైల్వే కేసులు ఉన్నాయి, పోలీస్ కేసులు ఉన్నాయి. మీరు ఏ పిలిపించినప్పుడు సమ్మె ఎమ్మెల్యే ఉన్నప్పుడు మరి తెలంగాణ ఉద్యమంలో ప్రతి ఒక్కరం పాల్పంచుకున్నాం. రస్తా రోకోలు చేసినాం, ధర్నాలు చేసినాం, వంట వార్పులు చేసినాం, రోడ్ రోకోలు చేసినాం, మిలియన్ మార్చ్కి వచ్చినాం, మానవ సాగర హారానికి వచ్చినాం. మా సమ్మె అయితే అసెంబ్లీ మీద కూడా నల్ల జెండా కూడా ఎగరేసిండు. మరి ఆ చరిత్ర సిర్పూర్ తాలూకా ఉన్నది. తెలంగాణ రాష్ట్ర సాధన లోపల సిర్పూర్ తాలూకా కార్యకర్తలది, నాయకులది సరైన భాగస్వామ్యం ఉన్నది. దానికోసం మేము గర్వంగా ఫీల్ అవుతున్నాం. మరి ఎప్పుడెప్పుడు అని తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత మరి గౌరవ కేసీఆర్ గారు తన ప్రాణాన్ని పలంగా పెట్టి చావుకు బెత్తెడు దూరంలో వెళ్ళి మరి సకల జనుల సమ్మెతోటి అందరి సహకారంతో మరి తెలంగాణ రాష్ట్రం సాధించిన తర్వాత మరి బంగారు తెలంగాణలో భాగంగా మీరు సిర్పూర్ తాలూకాను చాలా అభివృద్ధి పథంలో నడిపేయడానికి చాలా ప్రయత్నాలు చేసిండు, నిధులు ఇచ్చిండు. ముఖ్యంగా సార్ ఇంతకుముందే చెప్పిండు, మరి పది సంవత్సరాలు మూతపడ్డటువంటి మరి ఎస్పీఎం పేపర్ మిల్లు కూడా మీరు వేల కోట్లు అది రాయితీలు ఇచ్చి కూడా మీరు మా సిర్పూర్ తాలూకాను నిరుద్యోగులు లేకుండా చేయడానికి మా కంపెనీని తెరిపించినందుకు మీకు ప్రత్యేక ధన్యవాదాలు తెలుసుకుంటున్నాను సార్. కానీ అక్కడ జరిగింది ఏంటంటే దయచేసి ఏమనుకోవద్దు, అందరికీ స్థానికులకు ఉద్యోగాలు వస్తాయనుకున్నాం సార్. కానీ రెండు వందల మంది స్థానికులకు ఉద్యోగాలు తీసుకోలేదు. అదేవిధంగా యూపీ బీహార్ నుంచి ఉద్యోగాలు ఇచ్చి స్థానికులకు ఉద్యోగాలు ఇవ్వలేదు. మళ్ళీ స్థానికులకు టెన్ పర్సెంట్ ఉద్యోగాలు ఇచ్చిండ్రు, మళ్ళీ వీళ్ళకేమో తక్కువ జీతం, వాళ్ళకేమో ఎక్కువ జీతం. ఈ విధమైన అన్యాయం కూడా మన సిర్పూర్ తాలూకా జరిగింది సార్. ఇది మీ దృష్టికి వచ్చిందో లేదో దయచేసి మీరు ఏమో ఏమనుకోవద్దు, అవకాశం వచ్చింది కాబట్టి మీ దృష్టికి తీసుకొస్తాం సార్. అదేవిధంగా సిర్పూర్ తాలూకాల దయచేసి మీరు ఏమనుకోవచ్చు సార్, గుండె గదిలో చప్పుడు సార్ ఇది. ఈ గుండె చప్పుడు వినడా వినడానికి మీరు వచ్చిన ధన్యవాదాలు. అయితే సిర్పూర్ తాలూకాలో ఎటువంటి రాజకీయం నడిచిందంటే వలసవాదుల వల్ల మరి సిర్పూర్ తాలూకాలో ఉన్నటువంటి ప్రజలు, అమాయకులు, ముఖ్యంగా బీఆర్ఎస్ పార్టీ నాయకులు, ఉద్యమకారులకు చాలా అన్యాయం జరిగింది సార్ అక్కడ. ఎందుకంటే అక్కడ వలసవాదులు వాళ్ళ కుటుంబంలో ఉన్నటువంటి వంద మంది కౌరవులు లాంటి వాళ్ళు మరి అక్కడ ఉన్నటువంటి నిధులను దోసుకున్నారు, అక్కడ అక్కడ ఉన్నటువంటి భూములను దోసుకున్నారు, రకరకాలైన మాఫియా చేసిండ్రు. అక్కడ లిక్కర్ మాఫియా కావచ్చు, బియ్యం మాఫియా కావచ్చు, భూమి మాఫియా కావచ్చు, శాండ్ మాఫియా కావచ్చు, అదేవిధంగా లిక్కర్ను కల్తీ చేసే మాఫియా, కాంట్రాక్ట్లన్నీ వాళ్ళు ఒక్కరింటికే పోయినాయి, మొత్తం మనీ లాండరింగ్ జరిగింది. ఎవరైనా ఎదురు తిరిగితే వాళ్ళ మీద ఎన్నో రకాల అట్రాసిటీ కేసులు అయినాయి. సుమారు డెబ్బై ఐదు మంది మీద అట్రాసిటీ కేసులు అయినాయి, ఉద్యమకారుల మీద రేప్ కేసులు అయినాయి. ఎన్నో రకాల కేసులు చేసి ప్రజలను భయభ్రాంతులకు గురి చేసి మొత్తం తాలూకున్నటువంటి నిధులను దోచుకున్నారు. ఇది మీ దృష్టికి తీసుకురావడానికి నేను చాలా సంతోషిస్తున్నాను సార్, మీరు గమనించాలి. ఇక ముందు అటువంటి జరగకుండా ఉండడానికి మరి ఇప్పుడు ఎప్పుడైతే మన బీఆర్ఎస్ పార్టీ నుంచి మన నాయకులందరూ బయటికి వెళ్ళిండ్రు, బీఆర్ఎస్ పార్టీ జెండా పట్టే అవకాశం లేకుండా బీఆర్ఎస్ పార్టీ నాయకులను బెదిరింపులకు గురి చేస్తున్నారు. ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీ నుంచి రెండు రెండు సార్లు ఎమ్మెల్యే అయిన తర్వాత బీఆర్ఎస్ పార్టీ వెన్నుపోటు పడిచి కాంగ్రెస్ పార్టీలో పోయి ఇప్పుడు కూడా మళ్ళీ అదే విధమైన దందాలు నడుస్తున్నాయి, అదే విధమైన బెదిరింపులు నడుస్తున్నాయి. దేవుని దయ వల్ల మన సిర్పూర్ తాలూకాకు ఒక నాయకుడు కావాలని మేమందరం దేవుణ్ణి ప్రార్థించే సమయంలో దేవుని లెక్క ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ రావడం వల్ల మాకు ఎంతో ఎంతో గుండె ధైర్యం వచ్చింది సార్.
ఎంతో గుండె ధైర్యం వచ్చింది. దాంతో ఇప్పుడు మీరు ఏదైతే పార్టీ నుండి ఏ కార్యక్రమాన్ని పిలిపించినా కానీ మేము తప్ప ఆ అన్ని కార్యక్రమాలను విజయవంతం చేస్తున్నాం సార్. ఇప్పుడు తెలంగాణ తల్లి విగ్రహం కోసం కావచ్చు, అదేవిధంగా ఏ ప్రోగ్రామ్ ఇచ్చినా కానీ ఇప్పుడు ప్రతి ప్రోగ్రాం కూడా విజయవంతం చేస్తున్నాం. దాన్ని కార్యకర్తలు అందరూ స్వచ్ఛందంగా ముందుకు వస్తున్నారు. సార్ చెప్పినట్టు ఇప్పుడు ఒక్కరు కూడా ఒక్క రూపాయి లేదు సార్. ఒక్క ఒక్క మెసేజ్ మా గ్రూపులో సార్ ఒక్క మెసేజ్ పెట్టి పెట్టగానే మేమందరం అలర్ట్ అయ్యి నిన్న ఒకరోజు ముందే అందరం మాట్లాడుకొని ఏ ఊరు నుంచి ఏ మండలం నుంచి వాళ్ళే వెహికల్స్ మాట్లాడుకొని వాళ్ళే టిఫిన్ చేసుకొని వాళ్ళ ఛాయ్ తాగి మరి ఇంతమంది వచ్చినందుకు నిజంగా మీ అందరికీ నేను పేరు పేరున పాదాలు తెలియజేసుకుంటున్నా. మనకు తప్పకుండా ముందు మంచి రోజులు వస్తాయి సార్. ఎందుకంటే doctor R S Praveen Kumar sir రావడం వల్ల అక్కడ తాలూకుల ధైర్యం వచ్చింది. అదేవిధంగా సారు ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తారు సార్. ఒకటే ఉదాహరణ చెప్తా, సంతూర్ ఫౌండేషన్ ద్వారా అజీం ప్రేమ్జీతో మాట్లాడి సంతూర్ ఫౌండేషన్ ద్వారా సుమారు వంద మందికి సార్, వంద మంది డిగ్రీ స్టూడెంట్లకు మై గర్ల్స్కు సంవత్సరానికి ఇరవై నాలుగు వేలు సార్, మూడు సంవత్సరాలు డెబ్బై రెండు వేలు సార్, వంద మందికి వచ్చినాయి సార్. ఆ రోజు మేము ప్రోగ్రాం పెట్టినప్పుడు ఒక్కొక్క అమ్మాయి చెప్తే కండ్లకు నీళ్ళు వచ్చినాయి సార్. సార్ మీరు అజీం ప్రేమ్జీ ఫౌండేషన్ ద్వారా మాకు ఇరవై నాలుగు వేలు ఇవ్వ ఇవ్వకపోతే నేను చదువు మానేసుకునేదాన్ని, ఇప్పుడు నాకు ధైర్యం వచ్చింది ఆ డబ్బులతోని, నాతో పాటు మా అక్క కూడా చదివిస్తే సార్ అని ఒకరు చెప్తా ఉంటే మా కళ్ళకు నీళ్ళు వచ్చినాయి. అటువంటి సేవా కార్యక్రమం సార్ చేస్తాను సార్. అదేవిధంగా కార్యకర్తలు ఎప్పటికీ అందుబాటులో ఉంటాను సార్. పోలీస్ కేసులు కావచ్చు, రెవెన్యూ కావచ్చు, ఎక్సైజ్ కావచ్చు, ఎవరికి మన కార్యకర్తలు నష్టం వచ్చినా కష్టం వచ్చినా ముందుండి ఆఫీసర్లతో మాట్లాడి మాకు ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తాం సార్. అదేవిధంగా సార్ కోసం తెలుసు, సార్ను మీరు గురుకుల సెక్రటరీగా పెట్టినప్పుడు మరి గురుకులను ఏ విధంగా బంగారు గురుకుల గురుకులాలను చేసిండ్రు. అప్పుడు గురుకుల పాఠశాలల సీటు కోసం ఒకరు పోటీ పడ్డారు. ఇప్పుడు గురుకుల పాఠశాల పోవాలంటే భయపడతారు. ఎందుకంటే సుమారు యాభై మంది కాంగ్రెస్ గవర్నమెంట్లో మృత్యువాత పడ్డారు. వాళ్ళకు మౌలిక వసతులు లేవు, తిండి లేదు, వాళ్ళకు మంచి చెద్దరు లేవు చలికాలం అయినప్పటికీ. మరి అటువంటి పరిస్థితి ఇప్పుడు ఉన్నది. కానీ సారు గురుకుల పాఠశాల సెక్రటరీ ఉన్నప్పుడు మరి అందరికీ మంచి ఆహారం ఇచ్చిండ్రు. మీ మీరు ఇచ్చిన సహకారం వల్ల మంచి మౌలిక వసతులు కల్పించిండ్రు, మంచి చదువు ఇచ్చిండ్రు, మంచి బియ్యం ఇచ్చిండ్రు, చికెన్ మటన్ గుడ్లు ఇచ్చిండ్రు. ఇప్పుడు ఆ పరిస్థితి కనబడతలేదు సార్. అయితే విద్యార్థులు కూడా మా దగ్గర ఎంతో మందికి అప్లై చేసిన వాళ్ళు గురుకుల పాఠశాలలో సీట్ రాకున్నా కానీ సార్కి అప్పుడున్న పరిచయాలతోని ఎవరైతే సార్ గురుకుల సీట్ ఉన్నప్పుడు ఎవరైతే ప్రిన్సిపాల్ ఉండనో సిబ్బంది ఉన్న వాళ్ళ పరిచయాలతో చాలామందికి మాకు సీట్లు కూడా ఇప్పించడం జరి జరిగింది సార్. అంటే ఇటువంటి సేవా కార్యక్రమాల సార్ ఇప్పుడు సిరిపూర్ తాలూకా ప్రజల మనల్ని దోచుకున్నాడు సార్. తప్పకుండా సార్ నాయకత్వంలో మేమందరం ముందుకెళ్ళి పనిచేస్తాం సార్. సార్ మిమ్మల్ని మీరు సార్ను రాష్ట్రంలో ఏ విధంగా వాడుకున్నా పర్లేదు సార్, కానీ మాకు కూడా సార్ కావాలి సార్. సార్ ఆధ్వర్యంలో మేము పనిచేయడానికి సిద్ధంగా ఉన్నాం సార్. అయితే సార్ రావడం వల్ల మేమందరం రాకముందు భయభ్రాంతులకు గురైనాం సార్. సార్ వచ్చిన తర్వాత ధైర్యంతో మేమందరం ముందుకు పోతూ ఉంటే మళ్ళీ ఇప్పుడు మా దగ్గర ఒక నాయకుడు కాంగ్రెస్లో పోయి బీఆర్ఎస్ పార్టీకి వెన్నుపోటు పొడిచి కాంగ్రెస్లో పోయి మళ్ళీ మాకే మా మీద దాడులు చేస్తాను సార్. నేను మళ్ళీ బీఆర్ఎస్ పార్టీలో వస్తే వచ్చిన తర్వాత వాళ్ళ సంఘం చూస్తాను, అందరిని బెదిరిస్తాను. అదేవిధంగా బీఆర్ఎస్ పార్టీలో చాలామంది బీఆర్ఎస్ పార్టీలో చాలామంది బీసీ నాయకులు, మైనార్టీ నాయకులు, ఎస్సీ ఎస్టీ నాయకులు అందరూ రావడానికి సిద్ధంగా ఉన్నారు. వాళ్ళందరూ భయపడి మళ్ళా వాళ్ళే వలసవాదులు వస్తే మళ్ళీ వాళ్ళే నడుస్తుంది, మళ్ళీ కేసులు అయితే అని భయపడతాం సార్. మేము ఇక్కడ రావడానికి ముఖ్య కారణం ఏంటంటే దయచేసి మీరు డాక్టర్ ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారికి పూర్తి భద్రత సిర్పూర్ తాలూకాలు ఇవ్వాలి. మీరు రాష్ట్రంలో ఎంత వాడుకున్నా పర్లేదు సార్, కానీ అక్కడ మాత్రం ఒకసారి కావాలి. అదేవిధంగా దయచేసి ఇక ఒక్కటే ఒక్కటే మాట చెప్తా, మేము ఇవాళ రావడానికి ముఖ్య కారణం ఏంటంటే మీ నోటితో సార్, సారే అక్కడ ఉంటాడు, సారే సర్వస్వం. ఎవరిని ఎవరికి అవసరం చెప్తే మేము వెయ్యి ఏనుగుల బలంతో పనిచేస్తాం సార్. సార్ నేను కూడా తెలంగాణ ఉద్యమకారుని సార్, నా పది కేసులు సార్, అట్రాసిటీ కేసు కూడా సార్ నా మీద, అట్రాసిటీ కేసు నా మీద. దయచేసి ఈ ఈ విషయాన్ని మీ నోటితో నిండి మేము వెయ్యి ఏనుగుల బలంతో అక్కడ పనిచేస్తాం sir. Thank you sir, thank you so much. గౌరవనీయులు బీఆర్ఎస్ పార్టీ సీనియర్ నాయకులు, ఉద్యమకారులు వారి అమూల్యమైన సందేశం ఇవ్వాల్సిందిగా కోరుతున్నాం. రెండే నిమిషాలు ప్లీజ్.
జై తెలంగాణ, జై తెలంగాణ. కేసీఆర్ గారి నాయకత్వం, కేటీఆర్ గారి నాయకత్వం, జై తెలంగాణ. सभाध्यक्ष श्री श्यामराव जी, आज यहाँ पर सभाध्यक्ष श्यामराव जी और हमारे हरदिल अजीज लीडर के टी रामाराव होने वाले चीफ मिनिस्टर साहब और और हमारे सब में प्यारे सिरपुर तालुके के दिल के दुलारे हमारे आर एस प्रवीण साहब, उन सब लोगों को यहाँ पर जितने भी आए, जितने भी टी आर एस कार्यकर्ता यहाँ पे आए, उन सबको मेरा गुलाबी सलाम। मैं साहब आज करेक्ट चौबीस से पच्चीस साल एक ही पार्टी में, आपकी पार्टी में मैं गुजारा हूं साहब। मैं आज तक मेरा पैर कहीं भी डग नहीं मंगाया। मैं के सी आर साहब के साथ दो हज़ार एक से लेके, आपको भी मालूम है, ये दो हज़ार एक से लेके मैं काम कर रहा हूं। मेरे को दस साल ये आंध्रा वाले के खिलाफ मैं काम करा था, दस साल मेरे को दबा दिया, लेकिन मैं आपको आगे कंप्लेंट नहीं दिया हूं, क्योंकि हमारी पार्टी हमारी है। आज नहीं तो कल हमारी पार्टी रहती, आज नहीं तो कल हमारा लीडर यहाँ पे आता, कोई ना कोई एक तेलंगाना वाला लीडर आके सिरपुर तालुके को जगमग करता बोल के मेरे को यकीन था। आज वो तालुके का लीडर हमारे को आर एस प्रवीण के रूप में हमारे को आया। आज कोनप्पा साहब होंगे या कोई भी होंगे, लोगों को गुमराह कर रहे। आज हम आते हम आते आज हम आके यहाँ पर आके हम लोग हम फिर से टी आर एस में आ रहे बोल के बोल रहे। आप हमारी पार्टी को छोड़ के चले गए, आपको हमारे पार्टी में स्थान नहीं है। अगर आप हमारे पार्टी में आए तो रोज एक सिरपुर तालुके का मेरे जैसा कार्यकर्ता जहर खा के मर जाता, क्योंकि ये पार्टी बलिदान के बुनियाद पे ऐसा पार्टी है। तुम जैसे चोरा चुक्के की पार्टी नहीं है ये। ये तुम तुम्हारे लिए ये पार्टी एक सागवान चोर के लिए एम एल ए बनाए दो बार, तेरे भाई को जिला परिषद चेयरमैन बनाए, तू हमारे पार्टी को धोखा दे दिया। आज मैं मैं साथ साथ मैं रिक्वेस्ट कर रहा हूं के टी आर साहब, बराए मेहरबानी लोगों का कंफ्यूज खत्म करके, हमारे दिलों के अंदर का डर खत्म करके आर एस प्रवीण साहब के लिए जो लोग रात रात दिन जंगलों में मेरे भाई ना जा रहे, उन लोग रात दिन काम कर रहे, उन लोग के लिए मेहरबानी करके ओपन करके कि आज ही आप लोग डिक्लेरेशन करना बोल के मेरा इल्तेजा है साहब आपसे। जय तेलंगाना। पच्चीस साल हो गया साहब, मैं आपसे गले मिलना चाह रहा हूं।
గౌరవనీయులు ట్రేడ్ యూనియన్ నాయకులు ఓదెల్ గారు రెండు నిమిషాల వారి అమూల్యమైన సందేశం ఇవ్వాల్సిన కోరుచున్నాం.
జై తెలంగాణ. కాంగ్రెస్ పార్టీ ముఖ్యంగా రేవంత్ రెడ్డి గుండెల్లో గుణపాకంలా నిద్రపోకుండా ప్రతిపక్ష పాత్ర పోషిస్తూ ఇలా తెలంగాణనే కాదు, భారతదేశంలో కాదు, ప్రపంచ దేశాలలో మన్ననలు పొందుతున్నటువంటి మన ప్రియతమ నాయకులు టీఆర్ఎస్ పార్టీ రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్ గౌరవనీయులు తారక రామారావు గారు కి ఈరోజు సిర్పూర్ కాగజ్ నగర్ నుండి సారు ఒక మెసేజ్ పెడితే ఎందుకు మెసేజ్ పెట్టిండు, మీటింగ్ ఎందుకు, ఏంటిది అనేటువంటిది మేము అయోమయంలో ఉండి సార్ ఏదైతే ఏంది కేటీఆర్ గారిని కలిసేటువంటి అవ అవకాశం అయితే వస్తుంది కదా అని చెప్పి మేమందరం రావటం జరిగింది. ఈరోజు ఒక మూడు నాలుగు మూడు సంవత్సరాలు బీఆర్ఎస్ పార్టీని ఉర్రూతలూగించి ఆ విధంగా తెలంగాణ రాష్ట్రంలో ఒక చరిత్ర సృష్టించినటువంటి గౌరవనీయులు ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారు మాయావతితో వచ్చినటువంటి చిన్న విభేదం వల్ల ఒకటేసారి మరి పార్టీని వీడి ఎవరైనా అధికార పార్టీలో చేరుతారు సార్, కానీ అధికారం కోల్పోయినటువంటి ఒక ఉద్యమ పార్టీని ఎంచుకొని పనిచేస్తున్నటువంటి ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారు, మీరు తెలంగాణ తెచ్చారు కానీ మా సిర్పూర్కు తెలంగాణ రాలే. కానీ సారు వచ్చిన తర్వాత దాన్ని విముక్తి చేసిండు. ఈరోజు సిర్పూరు ప్రజలందరూ కూడా స్వేచ్ఛా వాయువులు పీల్చుకుంటా ఉన్నారు. ఆ విధంగా ఇలా గ మొత్తం గౌరవనీయులు ప్రవీణ్ సారు నాయకత్వంలో సిర్పూరు నియోజకవర్గంలో ఇరవై నాలుగులో తప్పు చేశాం మేము, ఈసారి ఎన్నికలు ఎప్పుడొచ్చినా మళ్ళీ సారును ఎమ్మెల్యేగా గెలిపిస్తామని చెప్పి ఆ విధంగా చూస్తున్నటువంటి పరిస్థితి సార్. మీరు రెండు వేల పద్దెనిమిది నుండి పద్దెనిమిది దాకా నాలుగు సంవత్సరాలు సిర్పూరు పేపర్ మిల్లు షట్డౌన్లో ఉండి ఆ విధంగా కార్మికులందరూ చెట్టుకొకరు పుట్టకొకరు భార్య పిల్లలను వదిలి సుదూర ప్రాంతాలకు వలసపోయి వాళ్ళ కుటుంబాలను పోషించుకోవడానికి కష్టపడుతున్నటువంటి పరిస్థితుల్లో మరి జేకే పేపర్ మిల్లుకు వెయ్యి కోట్ల రాయితీలు కల్పించి ఆ విధంగా వాళ్లకు ఆపన్న హస్తం ఇచ్చి చేయూతనిచ్చి సిర్పూరు పేపర్ మిల్లు కార్మికుల జీవితాల్లో వెలుగును నింపినటువంటి మిమ్మలను ఈరోజు సిర్పూరు కాగజ్నగర్ ప్రజలు ఎప్పటికి కూడా మర్చిపోలేరు. అలాంటి పార్టీని మిమ్మలను మరి బదనాం చేస్తూ ఆ విధంగా కార్మిక వ్యతిరేక విధానాలకు పాలుతున్నటువంటి మరి ఆంధ్ర పెద్ద వలసదారులు పది సంవత్సరాలు మన పార్టీలో ఉండి అన్నీ అనుభవించి ఈరోజు మళ్ళీ మా పార్టీకి వస్తా కేకే పునరాగమనం అని ఆ విధంగా ఫేస్బుక్లలో పేపర్లలో ప్రకటనలు చేస్తూ ఉంటే సిర్పూరు ప్రజల హృదయాలు గాయమవుతూ ఉన్నాయి సార్. మళ్ళీ అంటే ఒక పార్టీ అంటే విలువలు ఉండాలి, ఎవరు ఎప్పుడైనా పోవచ్చు, ఎప్పుడైనా రావచ్చా? కానీ టీఆర్ఎస్ పార్టీ అట్లాంటి వాళ్ళకి అవకాశం ఇస్తుందా? అందుకని ప్రజలు ఆ విధంగా చూస్తూ ఉన్నారు. అందుకని ఆ విషయాన్నే మీ మీ దృష్టికి ప్రత్యక్షంగా చెప్పాలనే మేమందరం కూడా స్వచ్ఛందంగా ఇక్కడికి రావటం జరిగింది. కాబట్టి అలాంటి దుర్మార్గులకు, అవకాశవాదులకు పార్టీని ఉన్నంతకాలం ఉపయోగించుకొని ఇలా పార్టీ అధికారం పోగానే వేరే పార్టీలకు పోయి మళ్ళీ అక్కడ అవకాశాలు లేవు, రేపు మళ్ళీ టీఆర్ఎస్ఏ అధికారానికి వస్తుంది అనేటువంటి ఒక పరిస్థితి ఏర్పడిన తర్వాత మళ్ళీ మన పార్టీలకు రావడానికి ప్రయత్నం చేస్తున్నటువంటి వాళ్లకు అడ్డుకట్ట వేసి అలాంటి దుర్మార్గులకు అవకాశం లేదు. పార్టీ అధికారంలో లేకున్నా పోరాడే వాళ్ళకే ఈ పార్టీలో అవకాశం ఉంటుందని ఒక మెసేజ్ను సిర్పూరు ప్రజలకు మీ ద్వారా ఇవ్వాల్సినటువంటి అవసరం ఉన్నదని మేము ఇక్కడికి రావటం జరిగింది. ఆ విధంగా మీరు మా ప్రవీణ్ సార్ నాయకత్వంలో మేము పనిచేసి రేపు రాబోయేటువంటి టీఆర్ఎస్ గవర్నమెంట్లో మేము కూడా అనేటువంటి పరిస్థితి కల్పించాల్సిందిగా మీకు విజ్ఞప్తి చేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
గౌరవనీయులు కార్నర్ టౌన్ మహిళా అధ్యక్షులు తాండ్ర వరలక్ష్మి గారు రెండు నిమిషాలు అమూల్యమైన సందేశం ఇవ్వాల్సిందిగా కోరుచున్నాం.
జై తెలంగాణ. వేదిక మీద ఉన్న పెద్దలందరికీ, ముఖ్యంగా కేటీఆర్ సార్ గారికి హృదయపూర్వక ధన్యవాదాలు సార్. మా కోసం మీ విలువైన సమయాన్ని మా గుండెలో బాధ చెప్పుకోవడానికి ఇచ్చినందుకు నిజంగా మీకు శిరసు వంచి నమస్కారం తెలియజేస్తున్నా సార్. తెలంగాణ రాకముందు మన ప్రాంతం ఎంత పీడి పీడితంగా ఉండేనో సార్. కల్వకుంట్ల ఫ్యామిలీ వచ్చి తెలంగాణను సాధించింది. తెలంగాణ ప్రాంతానికి తెలంగాణ వచ్చింది, మనమంతా సంతోషించినాం. కానీ సార్ మా ప్రాంతానికి నిజంగానే తెలంగాణ రాలేదు. మేము మొన్నటి గత సంవత్సరం వరకు పీడిత ప్రాంతమే మాది, ఇప్పటికి కూడా పీడిత ప్రాంతమే.